War 2 pre release event హైదరాబాద్లో రెండు కాలర్స్ ఎగరేసిన Jr NTR, Jr NTR mass speech. హైదరాబాద్లో జరిగిన War 2 ప్రీరిలీజ్ ఈవెంట్లో Jr NTR, Hrithik Roshan ఇద్దరూ ఉత్సాహంతో స్టేజ్ను దద్దరిల్లించారు. ఎప్పుడూ ఒక కాలర్ మాత్రమే ఎత్తే ఎన్టీఆర్ ఈసారి తొలిసారిగా రెండు కాలర్లు ఎత్తి నమ్మకంగా, ఏం టెన్షన్ పడకండి, జస్ట్ ఎంజాయ్ చేయండి, ఈసారి బొమ్మ అదిరిపోతోంది, ఓవరు ఎన్ని చెప్పినా ఈసారి బొమ్మ అదిరిపోతోంది అని చెప్పారు. ఆయన ఈ డబుల్ కాలర్ యాక్షన్ సినిమా సక్సెస్పై ఎంత నమ్మకంగా ఉన్నారో చూపించింది. వెంటనే Hrithik Roshan స్టేజ్పైకి వచ్చి అదే స్టైల్లో రెండు కాలర్లు ఎత్తి ఇద్దరూ కలిసి ఫ్యాన్స్కు మాస్ మూమెంట్ ఇచ్చారు. ఈ సీన్ చూసిన వెంటనే హైదరాబాద్లోని అభిమానులు ఉత్సాహంతో కేకలు వేస్తూ స్టేడియం మొత్తం కుదిపేశారు. నినాదాలు, సిట్టీలు, చప్పట్లు ఆగకుండా కొనసాగి అక్కడే పండుగ వాతావరణం నెలకొంది. యాక్షన్లో కాని డాన్స్లో కాని ఎన్టీఆర్, హృతిక్ ఎప్పుడూ నిరాశపరచలేదు. War 2 మాత్రం ఆ స్టాండర్డ్స్నే మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది. టైగర్, పఠాన్, అసలు వార్లాంటి బ్లాక్బస్టర్స్ ఉన్న YRF spy యూనివర్స్లో ఇది మరో మాస్టర్ పీస్. ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ సిల్వర్ స్క్రీన్పై కనిపించబోతున్న ఈ సినిమా హృతిక్ పోషించిన మేజర్ కబీర్ ధాలివాల్ మరియు ఎన్టీఆర్ నటించిన విక్రమ్ మధ్య జరిగే ఇంటెన్స్ క్లాష్ చుట్టూ తిరుగుతుంది. ఇద్దరూ ఇండియన్ స్పైలు, కానీ దేశభక్తి పై వారి ఆలోచనలు వేర్వేరు. ఇది యాక్షన్తో పాటు ఐడియాలజీ వార్కి కూడా వేదిక కానుంది.